అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. ఇప్పుడు మీకు చూపించబోయే వీడియో చింతలూరులో వెలిసిన శ్రీ నూకాంబిక అమ్మవారు ఆలయం గురించి మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మొత్తం దాని డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి అన్నీ చెప్తానండి ఈ టెంపుల్ గురించి. అమ్మలకు అమ్మైన శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయం ఎక్కడ ఉందంటే కోనసీమ జిల్లాలో ఆలమూరు మండలంలో చింతలూరు అనే గ్రామంలో వెలిసారండి శ్రీ నూకాంబిక అమ్మవారు. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి, చాలా చల్లని తల్లి. చింతలూరులో నూకాంబిక అమ్మవారి జాతర ఎప్పుడు మొదలవుతుందంటే ఉగాది ముందు రోజు రాత్రి జాగారంతో మొదలై నెల రోజుల పాటు కొనసాగుతుందండి. ఈ నూకాంబిక అమ్మవారి యొక్క జాతర చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా ఉంటుందండి. మీకు ఇప్పుడు చూపిస్తున్న రోడ్డు అంతా అసలు ఖాళీ ఉండదన్నమాట. ఈ దారులన్నిటిలోని నిండిపోయి కిక్కిరిసిపోతారనమాట జనం. ఇసుకైతే రాలరండి, అంత జనం ఉంటారు. కోనసీమ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకుంటారండి ఈ అమ్మవారిని. అంత మహిమ గల అమ్మ. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఇదంతా దారి పొడుక్కి బోల్డ్ అంత హడావుడి హడావుడిగా చాలా బాగుంటుంది. మేము లాస్ట్ లో ఇంకా 5 డేస్ ఉందనగా వెళ్ళామండి. అది కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవడం వల్ల ఇంకా చాలా వరకు షాప్స్ ఏమి ఓపెన్ చేయలేదు. మీకు ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం, పదండి, ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఈ చింతలూరులో నూకాంబిక అమ్మవారు ఎంత ప్రాముఖ్యత చెందారో అదే విధంగా శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక మెడిసిన్ ఇక్కడే తయారు చేస్తారండి. రకరకాల వనమూలికలతో తయారు చేసిన మెడిసిన్ ని వేరే వేరే దేశాలకి ఇక్కడి నుంచే పంపిణీ చేస్తారండి. ఈ చింతలూరులో ఆయుర్వేద మెడిసిన్ కూడా చాలా ఫేమస్ అండి.
మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మొత్తం లైటింగ్తో చాలా బాగుంటుందండి. ఈవినింగ్ వచ్చామంటే ఇప్పుడు కూడా లైటింగే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ముఖద్వారం అండి. ఇందులోంచే మనం లోనకి వెళ్ళాలి అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇక్కడ చాలా మంది పిల్లలు చీర, జాకెట్లు అన్నీ అమ్ముతారనమాట. అమ్మవారికి ఎప్పుడు వెళ్ళినా చీర, జాకెట్టు, పళ్ళు అన్ని పట్టుకుని వెళ్తారండి. ఎవరు వచ్చినా కూడా ఇక్కడే కొని పట్టుకుని వెళ్తారు అనమాట. ఇది ఎంట్రన్స్ అండి. తీర్థం అయితే చాలా బాగుంది. అసలు లాస్ట్ లో ఇంక 5 డేసే కదా, ఏమీ ఉండదు అనుకున్నాం. అంత పొద్దున్న అంటే మేము వెళ్ళినప్పటికీ టైము 7:30 అయిందండి. 7:30 అయినా కూడా అన్ని షాప్స్ కొంచెం కొంచెం తీశారు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఎలా ఉందో చూడండి. ఈ నూకాంబిక అమ్మవారి టెంపుల్ కి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే బాలరిష్టాలు పోవడం కోసం పిల్లలకి ఇక్కడ కాగడాలు వెలిగిస్తారండి. తాటి కొల్లుతో దిష్టి తీస్తారు. అదే కాకుండా కోడి పిల్లలతో కూడా దిష్టి తీపిస్తారండి. అదే విధంగా మా పిల్లలకు కూడా దిష్టి తీపిస్తున్నామండి.
ఇక్కడే మనకి కాగడాలు, తాటికొళ్ళు, కోడిపిల్లలు అన్ని దొరుకుతాయండి. మనం ఇంటి దగ్గర నుంచి కావాలంటే తెచ్చుకోవచ్చు. మేమైతే తాటికొళ్ళు ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చామండి. ప్రతి సంవత్సరం నూకాంబిక అమ్మవారి ఆలయానికి వచ్చి ఇలా చేయడం వల్ల పిల్లలకున్న బాలరిష్టాలన్నీ తొలగిపోతాయని ఒక నమ్మకం అండి. చూసారు కదా, మేమైతే ఏ విధంగా అయితే చేసామో. టెంపుల్కి రాగానే ఫస్ట్ ఈ విధంగా ఇలా చేసిన తర్వాతే మనం టెంపుల్లోకి వెళ్తామండి. ఇలా టెంపుల్లోకి ఇప్పుడు ఇంకా టెంపుల్ చుట్టుపక్కల అన్ని కడుతున్నారండి. ఇన్నాళ్ళు అయితే చాలా లైన్ ఉండేది, ఇప్పుడు అన్ని కట్టడం వల్ల పెద్ద లైన్ లేదు. ఇక్కడ ఎంట్రన్స్ లో రాగానే పోతురాజ స్వామి వారు ఉంటారండి. ఆవిడని కూడా దండం పెట్టుకుని మనం ముందుకెళ్దాం. ఇక్కడ లోనకి అమ్మవారిని దర్శించుకోవడానికి టికెట్ కూడా ఉంటుందండి. దీర్ఘ దర్శనం 10 రూపాయలు మనిషికి టికెట్. ఇక్కడే మనం టెంకాయలను కూడా కొట్టచ్చండి. ఇక్కడ ఒకళ్ళు టెంకాయలను కొడుతూ ఉంటారు, లేదా మనమే వెళ్ళి టెంకాయలను కొట్టుకోవచ్చు, అది మన ఇష్టం. చూసారు కదా, లోన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. దగ్గరికి వెళ్ళే కొద్దీ అమ్మవారిని వీడియో తీసాం. మీరు కూడా అందరూ దర్శించుకోండి. ఎంతో మహిమ గల చల్లని తల్లి అండి.
చూసారు కదండి, చల్లని తల్లి దీవెనలు ఎప్పుడూ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము కూడా మంచిగా దండం పెట్టుకుని మేము కొన్న చీర, జాకెట్టు, పళ్ళు అన్నీ అమ్మవారికి సమర్పించి బయటకు వచ్చేసామండి. బయట అయితే ఇంక ఈ విధంగా ప్రసాదాలు, ఇక్కడ మనకి తాళ్ళు అన్నీ అమ్ముతారనమాట. ఇక్కడ ఇంకేమిటంటే పెద్ద తీర్థం జరుగుద్దండి, చాలా బాగుంటాయి అనమాట. ఇంకా తీర్థం అనగానే ఏముంటాయి చెప్పండి, మొత్తం A to Z items అన్నీ ఉంటాయి అనమాట. మా చింతలూరు తీర్థం అంత ఫేమస్ అనమాట. ఇంకా చాలా బాగుంటాయి, మీకు ఆ తీర్థం కూడా చూపిస్తాను. చింతలూరు తీర్థం అంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడ ఫేమస్ జీళ్ళు అనమాట, మన ఎదురుగానే తయారు చేస్తారు జీళ్ళు, చాలా బాగుంటాయి. జీళ్ళు, ఖర్జూరం అన్నీ ఉంటాయి అనమాట. ఇంకా తీర్థం అంటారా, కొన్నా కొనకపోయినా మొత్తం అన్ని ఓ లుక్ వేసేయడమే. మేమైతే చాలా వరకు చూసాము. పిల్లలకి సామాన్లు ఇవన్నీ కొన్నారు మా చెల్లి వాళ్ళు అయితే, మేము కూడా తీసుకున్నాం. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తీర్థం ఏ విధంగా ఉందో చూసేయండి.
మొత్తం అన్ని చిన్న పిల్లల సామాన్లు, మనకి ఫ్యాన్సీ ఐటమ్స్, ఇంట్లో కావాల్సినవి, జీళ్ళు, ఖర్జూరం, అబ్బబ్బబ్బా చెప్పే కొద్దీ ఇంకా మామూలుగా ఉండదన్నమాట. మేమైతే ఖర్జూరం, జీళ్ళు రెండు తీసుకున్నామండి. ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. మా పిల్లలకి ఎన్ని కొన్నా కానీ అన్ని 2 సెకండ్స్లో మాయం చేసేస్తారు. కోనసీమలో ఉన్న వాళ్ళందరూ వేరే వేరే ఊర్లు వెళ్ళి సెటిల్ అయినా కూడా ప్రతి సంవత్సరం వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటారండి. ఇదేనండి కోనసీమలో వెలిసిన శ్రీ నూకాంబిక అమ్మవారి టెంపుల్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు.